Welcome to my YouTube channel Ramesh online. AP service మరియు ఫ్యామిలీ పెన్షన్లలో చాలామందికి అవగాహన లేని ఐడి కార్డుల గురించిన సమాచారం, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980లో పెన్షన్స్ అందరికీ వారి మొదటి పెన్షన్ చెల్లింపు సమయంలో వారి పే డిస్బర్సింగ్ అధికారి ఐడి కార్డ్స్ జారీ చేయాలనే నిబంధన ఉంది. దీన్ని అనుసరించి జిఓఎంఎస్ నెంబర్ 555 ఏప్రిల్ 30, 2002 ద్వారా పెన్షన్స్కు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయటకు విధి విధానాలను కార్డు ప్రొఫార్మాలు అయితే విడుదల చేయడం జరిగింది. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందుగా కర్నూలు, పశ్చిమ గోదావరి, నిజామాబాద్ ఈ మూడు జిల్లాల్లో గవర్నమెంట్ పెన్షన్స్ అందరికీ లామినేటెడ్ కార్డులు మొదట పెన్షన్ తీసుకునే సమయంలో సంబంధిత ట్రెజరీ అధికారులు జారీ చేయాలని నిర్దేశించారు. మే 31, 2022 నాటికి ఉన్న ఎగ్జిస్టింగ్ పెన్షన్స్కు సంబంధిత ఎస్టీఓలు, డిటిఓలు నిర్ణీత వ్యవధిలో ఐడి కార్డులు అందజేయాలని వారు సూచించారు. పెన్షన్స్ ఐడి కార్డులు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలని కూడా ఆ ఉత్తర్వుల్లో పొందుపరిచారు. ఏదైనా పెన్షనర్ పీపీఓ ట్రాన్స్ఫర్ చేయించుకొని వేరొక ఎస్టీఓ పరిధిలోకి బదిలీ అయినచో పాత ఎస్టీఓకు తన ఐడి కార్డును హ్యాండ్ ఓవర్ చేయాలి. నూతన ఎస్టీఓ గారి వద్ద కొత్త ఐడి కార్డు పొందాలి. ఐడి కార్డులు జారీకి అయ్యే ఖర్చును పెన్షన్దారులే భరించాలి. అయితే ఆ ఖరీదును ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్ధారిస్తుంటున్నందున ఆ ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. సర్వీస్ పెన్షనరు, ఫ్యామిలీ పెన్షనర్కు జారీ చేయవలసిన ఐడి కార్డు ప్రొఫార్మాలను ఆ జీవోకు అనుబంధంగా అనెక్జర్ 1 మరియు అనెక్జర్ 2గా జారీ చేశారు. ఆ తదనంతరము పలు జీవోలు పెన్షన్ ఐడి కార్డులపై అయితే జారీ చేయడం జరిగింది. ముందుగా జిఓఎంఎస్ నెంబర్ 134 మే 13, 2009 ఉత్తర్వుల ద్వారా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లోని పెన్షనర్స్ అందరికీ సంబంధిత ఎస్టీఓలు లామినేటెడ్ ఐడి కార్డుల్ని జారీ చేయాలని ఆదేశించడం జరిగింది. తర్వాత నైన్త్ పే కమిషన్ రాష్ట్రంలో ఉన్న సర్వీస్ మరియు పెన్షన్ ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ కూడా లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని, వాటినే హెల్త్ కార్డులుగా పరిగణించాలని సూచించడం జరిగింది. దరిమిలా ప్రభుత్వం జిఓఎంఎస్ నెంబర్ 206 జూన్ 4, 2010 ద్వారా ఎస్టీఓలు వారి పరిధిలో గల అందరు సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్కు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయమని ఉత్తర్వులు ఇచ్చింది. లామినేటెడ్ ఐడి కార్డులు తయారు చేయడంలో రాష్ట్రంలో అన్ని జిల్లాలు, తాలూకా పరిధిలో గల State Government Pensioners Association branch మరియు వాటి యూనిట్స్ నుండి ఎస్టీఓల నుండి పెన్షన్స్ డేటా అంతా తీసుకొని సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్స్కు నిర్దేశించబడ్డ నమూనాలో ప్రతి పెన్షన్స్ డేటా ఫోటో సరి చూసుకొని లామినేషన్ కొరకు ఫోటో పేపర్పై కలర్ ప్రింట్ చేసి పెన్షనర్ సంతకం చేయించి సంబంధిత ఎస్టీఓలు మరియు ధృవీకరణకు అదే అందజేసేవారు.
ఎస్టీఓ సంతకము సీల్ చేసిన తర్వాత లామినేషన్ చేయించి పెన్షన్స్కి అందజేసేవారు. ప్రస్తుతం గత 6-7 సంవత్సరాలుగా ఈ ప్రక్రియ నిలిచిపోయింది. ఈ కాలంలో రిటైర్ అయినటువంటి వాళ్లకు పెన్షన్స్ ఐడి కార్డుల గురించినటువంటి అవగాహన అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది పెన్షన్స్ ఐడి కార్డుల గురించిన సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.